హరిహర వీరమల్లు ఈయన సినిమా ఫస్ట్ టైం ఐదు భాషల్లో పాన్ ఇండియాగా రిలీజ్ అవుతుంది. కానీ దానికి కావాల్సినటువంటి హైప్ మాత్రం, ప్రచారం మాత్రం కనిపించడం లేదు. ఒక తెలుగులో ఏదో ఆడవిడి హడావిడి కనిపిస్తుంది కానీ తెలుగులో కానీ పెద్ద హైప్ కనిపిస్తలేదు. ఈ క్రమంలో వాళ్ళ అభిమానులు, పిఆర్ స్టంట్స్ రకరకాల వాళ్ళు ఏం చేశారు, దీన్ని మరింత ప్రచారంలోకి తీసుకురావాలని ఫేక్ ప్రచారానికి పూనుకున్నారు. బుర్జ్ ఖలీఫా మీద ఈ సినిమా పోస్టర్ ప్రదర్శించారని చెప్పి ఒక ఫేక్ ప్రచారం, ఓ బోయింగ్ విమానాల మీద, పెద్ద పెద్ద విమానాల మీద ఈ సినిమా పోస్టర్లు ప్రదర్శితమవుతాయని చెప్పి చిత్ర విచిత్రమైన ప్రచారానికి పూను పూనుకున్నారు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఇంకొక అడుగు ముందుకేస్తే డొనాల్డ్ ట్రంప్ కూడా దీని గురించి ప్రచారం చేశారని ఏ వీడియోలు రిలీజ్ చేస్తారు. అవసరమైతే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్తో ఒకరోజు ఈ సినిమా రిలీజ్ అయ్యే రోజు ఒకరోజు యుద్ధం విరామం ప్రకటించారు అని చెప్పి ప్రచారం చేస్తారు. ఇంకా అంతరిక్షంలోకి వెళ్ళిన శుభాంశు శుక్లా కూడా ఈ సినిమా విడుదల ఎప్పుడు అని ఆరా తీసినట్లుగా ఫేక్ ఏఐ వీడియోలు ప్రచారం కోసం వాడేస్తారు అని. సరే, వీళ్ళు ఇప్పుడు ఇటువంటి ప్రచారం చేసుకుంటూ వచ్చారు కదా ఫేక్. అండ్ వీళ్ళ వ్యతిరేకులు ఏం చేశారు, ప్రభుత్వానికి సంబంధించి విజయ పాలు ఉంటాయి కదా, ఆ విజయ పాల ప్యాకెట్ల మీద ఈయన సినిమా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక సినిమాను ప్రభుత్వం ఏ విధంగా ఈ విధంగా ప్రమోట్ చేస్తుంది అని చెప్పి విజయ పాల ప్యాకెట్ల మీద హరిహర వీరమల్లు పోస్టర్లు వేసి దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. మరి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. మీరు బుర్జ్ ఖలీఫా అన్నారు, బోయింగ్ విమానాలు అన్నారు, ఇంకొకటి అన్నారు. వీళ్ళు విజయ పాల ప్యాకెట్ల మీద వేసి ప్రభుత్వం ఏ విధంగా ఇట్లా చేస్తుంది అని చెప్పి, ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరిస్తుందా అని చెప్పి ప్రచారం తీసుకొని వచ్చారు. చివరికి ఆ విజయ పాల ప్యాకెట్ల యూనిట్ స్పందించింది, ఈ ప్రచారం దారుణం, దుర్మార్గం, మేము ఎవరి సినిమాను ప్రమోట్ చేయలేదు, మా పాల ప్యాకెట్ల మీద ఎవరివి ఇలా ప్రమోట్ చేయము, ఇంతకు ముందు చేయలే, భవిష్యత్తులోనూ చేయం. సో హరిహర వీరమల్లు ఇట్లా ప్రచారం చేస్తున్నట్లు ఈ పోస్టర్లు, ఈ ఫోటోలు సర్క్యులేట్ అవుతున్నాయి, అది ఫేకు, అవి ఎడిటింగు, అటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం, దయచేసి మా బ్రాండ్కు చెడ్డ పేరు తీసుకురాకండి. మరి బుర్జ్ ఖలీఫా బ్రాండ్కి మంచి పేరు వస్తుంది ఇలా పోస్టర్లు వేసారంటే, బోయింగ్ విమానాలు వేసారా, అట్లా వేస్తారా, ఈ పోస్టర్లు ప్రదర్శించారా, ఈయన సినిమా ఏమైనా కనుక సింగపూర్ రష్యాలో కానీ విడుదలవుతుందా ఆ భాషల్లో, రకరకాల ప్రచారాలు వాళ్ళు చేశారు. వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు అదిగో ఇటువంటి ప్రచారం తీసుకొని వచ్చారు. ప్రభుత్వం ఏమంటారా, సరే విజయ ఆ పాల యూనిట్ వాళ్ళు ఉలిక్కి పడ్డారు, మా బ్రాండ్కి చెడ్డ పేరు, అది ఇది ఇది కాదు, తప్పు, ఫేకు, చర్యలు తీసుకుంటాము అని. మరి వాళ్ళు అట్లా చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, సరిపోయింది పోండి.